సమయం తీసుకొని జాగ్రత్తగా చదవండి. ఒకటి, మైదా పిండితో చేసిన పదార్థాలను ఎక్కువగా తినడం వలన పేగులకు సంబంధించిన వ్యాధులు వస్తాయి. రెండు, బిర్యానీ ఎక్కువగా తినేవారిలో గుండెకు సంబంధించిన వ్యాధులు తొందరగా వస్తాయి. మూడు, రోజులో తక్కువ సమయం నిద్రపోయేవారు మిగతా వారికంటే తొందరగా చనిపోతారు. నాలుగు, ఫ్రిడ్జ్లో పెట్టిన కూరగాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉంచి తింటే వాంతులు, విరోచనాలు అవుతాయి. ఐదు, మాంసాహారం, జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ తినేవారిలో కొవ్వు బాగా పెరిగి రోగాల బారిన పడతారు. ఆరు, ఎముకలు బలంగా ఉండాలంటే మేక కాళ్ళు తినాలి. ఏడు, చేప పెరుగు కలిపి తింటే విషంగా మారుతుంది. ఎనిమిది, విటమిన్ సి పండ్లు శరీరానికి అందాన్ని పెంచుతాయి. తొమ్మిది, కిడ్నీలో రాళ్ళు రాకుండా ఉండాలి అంటే టమోటో తక్కువగా వాడాలి. పది, నేరేడు పండ్లు షుగర్ వ్యాధిని తగ్గించటంలో మెరుగ్గా పనిచేస్తాయి. Thank you for watching. Video కనుక నచ్చితే లైక్ చేయండి.